విశాఖలో వారాహి యాత్రలో పవన్ రోజుకో కొత్త విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల్లో ఆసక్తి రేపుతున్నాడు. మూడో రోజు యాత్రలో పవన్ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ దుమ్ము దులిపాడు. పవన్ దూకుడు చూస్తే వైసీపీ ప్రభుత్వ పాలనపై తాడో పేడో తేల్చుకోవాలని చూస్తున్నాడనడంలో సందేహం లేదు. వారాహి యాత్రపై ప్రభుత్వం పెట్టిన ఆంక్షలను సైతం లెక్క చేయడం లేదు. రెండో రోజు యాత్రలో రిషికొండను బోడిగుండు చేశారు అని తీవ్రంగా విమర్శించారు. అక్కడ పరిస్థితిని చూసేందుకు వెళుతున్న పవన్ను పోలీసులు అడ్డుకున్నారు. దూరం నుంచే చూసి సమీక్ష చేశారు. అయినా దీనిపై అవినీతిని బయటపెట్టేందుకు వేచి చూస్తున్నారు. 19వ తేదీ వరకు పవన్ విశాఖలోనే ఉంటారు. ఇంకా 5 రోజుల పర్యటనలో ఇంకెన్ని సంచలనాత్మక సంఘటనలు వెలుగుతీస్తారో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అవసరమైతే కేంద్రం దగ్గర పంచాయతీ పెడతానని బహిరంగంగా చెప్పడంతో వైసీపీ వెనక్కి తగ్గిందన్న వాదన కూడా లేకపోలేదు. ఏది ఏమైనా పవన్ విశాఖ పర్యటన రచ్చరచ్చే. మూడో రోజు పవన్ పర్యటన విషయాలపై Deeksha Media ప్రత్యేక కథనం. నేను Shanti, welcome to Deeksha media. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే జగన్ ప్రభుత్వం మారాలి. అరాచకం ఆగాలంటే జగన్ మళ్లీ రాకూడదు. ఏపీలో జనసేనకు స్వాగతం పలకాలి. జనం బాగుండాలంటే జగన్ పోవాలి. జగన్ ముద్దులు పెడుతూ తల నిమురుతుంటే అంతా దేవుడనుకున్నారు. కానీ ఆయన దెయ్యం. ఈ రాష్ట్రాన్ని పీడించుకు తింటున్నాడు. వ్యవస్థలన్నిటినీ నాశనం చేశాడు. జగన్ మళ్లీ సీఎం కాకూడదనేదే తన ప్రధాన ధ్యేయం.
మీరు అవకాశం ఇచ్చారు కదా, దేవుడు దేవుడు అని చెప్పారు కదా, భుజాల మీద ఎక్కించుకున్నారు కదా, ఆ దెయ్యమై రాష్ట్రం అంతా పట్టి పీడిస్తూ ఉంది కదా, ఇంకా ఆపేద్దాం. ఈ ఒక్కసారి జగన్ లేని ప్రభుత్వాన్ని చూద్దాం. అది సంపూర్ణంగా జనసేనకి ఇస్తారా, అది కొయిలేషన్కి ఇస్తారా, ఆ రోజు పరిస్థితులను బట్టి చూద్దాం.
ప్రజాస్వామ్యంలో ఎంతటి వారినైనా నిలదీసే హక్కుందని నిజాయితీ పరుడైన మోదీపై కూడా అవిశ్వాస తీర్మానం పెట్టారు. జగన్ మాత్రం మనల్ని పట్టి పీడిస్తున్నారని, అందుకే ప్రజలు తిరగబడి ఆయన్ను సాగనంపి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని వారాహి యాత్రలో భాగంగా మూడో రోజు ఆదివారం రాత్రి విశాఖపట్నం నగర పరిధిలోని పాత గాజువాక జంక్షన్లో ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. విశాఖ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణపై రౌడీ షీట్ తెరిపిస్తాం. ఆయన చేస్తున్న అక్రమాలకు అంతు లేకుండా ఉంది. కూర్మన్నపాలెంలో 10 ఎకరాలు డెవలప్మెంట్కు తీసుకుని అందులో 99% వాటా తాను తీసుకుని 0.96% భూ యజమానికి ఇచ్చారు. ఇది నిబంధనలకు విరుద్ధం. అలాగే అక్కడ చుట్టుపక్కల భూములను కూడా కలిపేసుకున్నారు. ఎంపీ తప్పు చేశాడు కాబట్టే ఆఫ్టర్ ఆల్ ఓ రౌడీ షీటర్ ఆయన భార్య, కుమారుడు, ఆడిటర్ను కిడ్నాప్ చేశాడు. పోలీసులకు ప్రభుత్వానికి తెలియకుండా ఇది జరిగిందంటే నమ్మలేకపోతున్నా అని పవన్ అన్నారు.
ఈ రోజున వైజాగ్ ఎంపీ కూడా ఎలాంటి ఎంపీని ఎన్నుకున్నారు వైజాగ్ ప్రజలు అంటే మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది. 2018లో ఒక రౌడీ షీటర్ ఇక్కడ ఎంవీపీ ఇతను పెట్టి ఎంపీ వైసీపీ ఎంపీ ఒక రౌడీ షీటర్. ఇక్కడ 2018లో రౌడీ షీటరే తెరిచారు అతని మీద. రౌడీ షీటర్ని ఎన్నుకుంటే ఎలాంటి పనులు వస్తాయి? ఒక ఎంపీ కుటుంబానికి ఒక రౌడీ, ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీ షీటరు, ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీ షీటరు ఇంట్లోకి వెళ్ళి, ఎంపీ ఇంట్లోకి వెళ్ళి భార్యని బంధించి, కొడుకుని బంధించి, ఆడిటర్ని బంధించి నానా రకాలుగా హింసిస్తే 2 రోజులు ఎవరికి తెలీదు ఏం జరుగుతోంది రాష్ట్రంలో అంటే. ఎవడో తప్పు చేశాడు, ఎంపీ అనేవాడు తప్పు చేశాడు ఖచ్చితంగా. పై పెద్దవాళ్ళ మద్దతు లేకుండా, పోలీసులకి ఏమాత్రం తెలియకుండా ఇది జరిగిందంటే నేను నమ్మలేకపోతున్నా.
బక్కన్నపాలెంలో ఓఎస్పీ స్థలాన్ని కూడా ఎంపీ ఆక్రమించుకున్నాడు. దానిపై కలెక్టర్కు ఫిర్యాదు చేసినా న్యాయం లభించలేదు. సిరిపురం జంక్షన్లో క్రిస్టియన్ చర్చి స్థలంలో విశాఖ ఎంపీ ఎంవీవీ నిర్మిస్తున్న 26 అంతస్తుల భవనాన్ని మేం అధికారంలోకి రాగానే కూల్చివేస్తాం. ఆ స్థలంపై సుప్రీంకోర్టులో కేసులున్నాయి. ఎంపీ కేవలం 4 అంతస్తులకే పర్మిషన్ తీసుకుని 26 అంతస్తులకు వ్యాపారం చేస్తున్నారు. దానికి బ్యాంకు రుణాలిచ్చినా వ్యక్తులు, సంస్థలు పెట్టుబడులు పెట్టినా నష్టపోతారు అని జనసేనాని ప్రజలను ఉద్దేశించి తెలియజేశారు.
మధు అనే ఒక ఐపీఎస్ అధికారికే కబ్జా చేశాడు ఈ ఎంవివి సత్యనారాయణ అనే వ్యక్తి ఎంపీ. ఒక ఎస్పీ ఆస్తికే దిక్కు లేదు. కలెక్టర్ చెప్పుకుంటే కలెక్టర్ కూడా యాక్షన్ తీసుకోవాలా? మన ఆస్తులకి ఏం తేడా ఉంటుంది చెప్పండి. ఈ రౌడీ షీటర్ ఎంపీ 2018లో రౌడీ షీటర్ ఎంపీ దీన్ని స్థలం ఆక్రమించుకున్నాడు. క్రిస్టియన్ సంస్థకు సంబంధించిన శాఖ ఆస్తులు, దాంట్లో 4 ఫ్లోర్లకు పర్మిషన్ తీసుకొని 26 ఫ్లోర్లకి వ్యాపారం చేస్తూ ఉన్నాడు ఈ ఎంవీపీ. ఈ వైజాగ్ ఎంపీకి చెప్తున్నాను, అలాగే మీరు కనుక ఈ సిరిపురం జంక్షన్లో ఎంవీపీ ఈ వైజాగ్ ఎంపీ చేసిన మీరు కొనుగోలు చేస్తే ఎవరైనా భవిష్యత్తులో దాన్ని కూల్ చేస్తాం, జనసేన రాగానే కూల్ చేస్తాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో ఏర్పడిన ఉక్కు కర్మాగార పరిరక్షణ గురించి ప్రధాని వద్ద ముఖ్యమంత్రి గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. అప్పుల కోసం తనపై ఉన్న కేసుల గురించి సొంత పినతండ్రిని చంపిన వారిని రక్షించడానికి మాత్రమే ఆయన ఢిల్లీకి వెళతారు. 32 మంది ఆత్మ బలిదానంతో ఏర్పడిన విశాఖ ఉక్కు కర్మాగారం తెలుగువారికి సెంటిమెంట్తో కూడుకుంది. నాకెంతో ఇష్టమైన ప్రధానితో ఉక్కు కర్మాగారం విషయంలో విభేదించాను. కార్మిక సంఘాలు, పార్టీలు కలిసి సేలం ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకున్నాయి. వారి పోరాటమే మనకు స్ఫూర్తి కావాలి. జనసేనను అధికారంలోకి తీసుకువస్తే ప్రధాని కాళ్లు పట్టుకుని ప్లాంటును కాపాడుకుంటా అని పవన్ కళ్యాణ్ చాలా ఉద్వేగంగా తెలియజేశారు.
30 మంది ఎంపీలు ఉన్నారు, ఒక్కడు మాట్లాడు. చిన్నపాటి ప్లే కార్డ్ తీసుకెళ్ళి పార్లమెంట్లో కూర్చోమని చెప్పండి. ధైర్యం లేదు వీళ్ళకి. కేసులు ఉన్నవాడికి ధైర్యం ఎలా వస్తుంది?
కేసులు ఉన్నవాడికి ధైర్యం రాదు, మర్డర్లు చేయించేవాడికి ధైర్యం రాదు, లూటీ చేసేవాడికి ధైర్యం రాదు, ఋషికొండను విధ్వంసం చేసిన వాడికి ధైర్యం రాదు. ఎవరికి ధైర్యం వస్తాయి? నిస్వార్థంగా నిస్సంకోచంగా ప్రజల కోసం నిలబడేవాడికే ప్రధానమంత్రి గారి ముందు, హోంమంత్రి గారి ముందు మాట్లాడే ధైర్యం ఉంటుంది. నేను మాట్లాడగలను, ఒప్పించగలను, కాళ్ళు పట్టుకోగలను, ప్రాధేయపడగలను. నా కోసం, నా ప్రజల కోసం, నా అన్నదమ్ముల కోసం, నా విశాఖపట్నం కోసం, నా ఉత్తరాంధ్ర కోసం, నా ఆంధ్ర కోసం.
ఉత్తరాంధ్రలో వేల కోట్ల విలువైన భూములను వైసీపీ నేతలు దోచుకున్నారు. అలాగే 300 కోట్ల విలువైన ఆస్తి కోసం తెలంగాణ సీఎంతో జగన్ లాలూచీ పడ్డారు. అందుకే ఏపీకి సంబంధించి 1,00,000 కోట్ల ఆస్తుల గురించి తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడడం లేదు అని దుయ్యబట్టారు పవన్.
అంటే 1,00,000 కోట్లు పైచిలుకు ఆంధ్ర ఆస్తులు ఇంకా పంపకాలు జరగలా. ఇతను భూమి సెటిల్ చేసుకోవడానికి 300 కోట్ల విలువైన భూమి, ఇంకొంచెం అంతకుమించి ఎక్కువ విలువైన కోట్ల భూమి సెటిల్ చేసుకోవడానికి 1,00,000 కోట్ల రూపాయల మన ఆస్తుల్ని తెలంగాణలో ఈ రోజుకి గొడవలతోటి వదిలేస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రి మాట్లాడు.
రాష్ట్రంలో 3000 మంది కౌలు రైతులు చనిపోయారు. వారి కుటుంబ సభ్యులకు ఎటువంటి సాయమూ ప్రభుత్వం చేయలేదు. జనసేన నిధులు సమీకరించి వారి కన్నిటిని తుడిచే ప్రయత్నం చేస్తోంది. కేంద్రం వారికి 5 లక్షల సాయం ఇస్తే అందులో వాటా కావాలని కొందరు మంత్రులు డిమాండ్ చేస్తున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం లేదని ప్రభుత్వాన్ని తీవ్రంగా జనసేనాని విమర్శించారు.
మనకు అన్నం పెట్టే రైతుకి ఎన్ని కష్టాలు ఉన్నాయి. కౌలు రైతులు 3000 మంది చనిపోయారు. ఆ డేటా జనసేన బయటికి తీసింది. అన్ని వేల మంది రైతులకి దాదాపు మన ఇప్పుడు దాకా కొన్ని కోట్ల రూపాయలు సొంత నిధులు, పార్టీ మద్దతుదారులు ఇచ్చిన నిధులతోటి కౌలు రైతులు కన్నీళ్లు తుడవడానికి ఓ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళకి మతం లేదు, ముస్లిమ్స్ ఉన్నారు దాంట్లో, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అగ్ర కులాలు ఉన్నాయి, ఈబీసీ కులాలు ఉన్నాయి. అంటే మనం కన్నీళ్లు తుడవడానికి ఇంత బాధ్యత వహిస్తుంటే ఈ ముఖ్యమంత్రి వాళ్ళకి వచ్చిన డబ్బును కూడా వాళ్ళ మనుషులు 5 లక్షల రూపాయలకి కూడా వీళ్ళు లంచాలు తీసుకుంటూ ఉన్నారు. జీవిత పాప చనిపోతే ఆ డబ్బులు కూడా శవాల మీద వీళ్ళు పేలాలు ఎరుకునే మనుషులు అయిపోయారు వీళ్ళందరూ.
వాలంటీర్ల వ్యవస్థకు రాష్ట్రంలో బాధ్యత వహిస్తుంది ఎవరు? వారికి జీతాలు ఎక్కడి నుంచి ఇస్తున్నారు? వారు సేకరించిన డేటా ఎక్కడ భద్రపరుస్తున్నారు? నేను వేసిన ఈ 3 ప్రశ్నలకు ఇప్పటి వరకు ప్రభుత్వం సమాధానం ఇవ్వలేదు. పైగా అందరితో తిట్టిస్తున్నారు. రాష్ట్రంలో 30,000 మంది మహిళలు అదృశ్యమైపోయారని నేను లెక్కలు చెబితే తప్పుబట్టారు. అదే విషయం పార్లమెంట్లో వెల్లడిస్తే సమాధానం లేదు.
30,000 మంది అమ్మాయిలు పైచిలుకు, 30,000 మంది పైచిలుకు ఆడపిల్లలు అదృశ్యమైపోయారు ఆంధ్రప్రదేశ్ నుంచి. కేంద్ర ప్రభుత్వం నుంచి నాకు చెప్తే ఆ మాట నేను ఏలూరులో చెప్తే నన్ను తిట్టకుండా తిట్టారు నన్ను. ఈరోజు ఏమైంది? హోంమంత్రి శాఖ పార్లమెంట్లో సహాయ మంత్రి చెప్తే కానీ బయటికి రాల. 30,000 మంది పైచిలుకు ఆడపిల్లలు ఎందుకు అదృశ్యం అయిపోయారు?
మీరు ఊహించుకున్న ప్రైవేట్ డేటా ఇది. మీ ఆధార్ కార్డు కానీ మీరు చూడండి, జగన్ ఇదే జగన్ 2019లో ప్రైవేట్ డేటాను ఎలా సేకరిస్తున్నప్పుడు ప్రభుత్వాన్ని అన్నాడు. ఆ మాట నేను మాట్లాడితే కిక్కురు మనట్లేదు. ఈ రోజుకి వాలంటీర్కి ఓనర్ ఎవడు?
ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి ప్రధాని వద్ద జగన్ మోకరిల్లుతున్నారు. అక్కడికి వెళుతుంటే రైల్వే జోన్ గురించో స్టీల్ ప్లాంట్ పైనో మాట్లాడతారనుకుంటే ఆయన చిన్నాన్న హత్య కేసుల నిందితుల గురించి, ఇతర కేసుల గురించి మాట్లాడుకోవడంతోనే సరిపోతుందని జగన్ను పవన్ కళ్యాణ్ తూర్పారబట్టాడు.
ఇన్ని వేల కోట్లున్న జగన్ వెళ్ళి రూపాయి ఆస్తి లేని ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మోకరిల్లి కూర్చుంటాడు. నిజాయితీకి క్రిమినల్ కూడా మోకరిల్లాల్సిందే, అది మనం మర్చిపోకూడదు.
ముందు పవన్ పర్యటనపై దూకుడు ప్రదర్శించిన ప్రభుత్వం తర్వాత కాస్త తగ్గిందనే చెప్పాలి. ఇందుకు కారణం తనపై ఏ చర్య తీసుకున్నా రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉంటాయోనన్న భయమేనని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అందులో ప్రతి విషయంలో తన దగ్గర ఆధారాలు ఉన్నాయని, నిరాధారంగా ఆరోపణలు చేయను అని పవన్ పదే పదే చెప్పటం గమనార్హం. పర్యటన మరో 5 రోజులు ఉండడంతో పవన్ ఇంకెన్ని సంచలన ఆరోపణలు చేస్తారని రాష్ట్ర ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.